హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome to our channel smart life Sri. Morning లేచిన తర్వాత ఫైవ్ థర్టీకి ఒక్కసారి ఆ ప్లెజెంట్ వాతావరణంతో పాటు కోయిల కూతను కూడా మీకు కూడా వినిపించాలనే ఈ విధంగా అయితే స్టార్టింగ్ వీడియోలో అయితే పెట్టానండి. సో మార్నింగ్ బిజీ బిజీ రొటీన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ముందు చేసుకునే పనులు ఏవి కూడా చూపించట్లేదు, ఎందుకంటే వీడియో లాస్ట్లో చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంటే మనకి రాబోయే varalakshmi vrathaaనికి మనం ఏమేం పనులు చేసుకోవాలి, స్టార్టింగ్ ఏ టు జెడ్ అంటాం కదండి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఇంకా చెప్పాలి అంటే డీటెయిల్డ్గా అయితే నేనైతే ఇందులో అప్లోడ్ చేశాను. సో చివరి వరకు స్కిప్ చేయకుండా మాత్రం వీడియోని చూస్తే మనకి varalakshmi vratham అనేది మన చేతిలోనే, అంటే మనం మూడు రోజుల ముందుగా కూడా ఈ వీడియోని చూసామంటే మాత్రం హ్యాపీగా ఎటువంటి టెన్షన్ లేకుండా చేసేసుకోవచ్చండి. సో ఇప్పుడు మార్నింగ్ రొటీన్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ లేచి ముగ్గు అనేది వేసేసుకున్నాను. ఇంకా ఈరోజు పిల్లలు లంచ్ బాక్స్లోకి చూసే ఉంటారు కదండి, నేను లాస్ట్ టైం చూపించుకున్న అంటే తెప్పించుకున్న మీషో నుంచి బాక్సెస్ ఉన్నాయి కదా, వాటిలో కూరలు మాత్రం చాలా ఫ్రెష్గా అయితే ఉంటున్నాయండి. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే ఇదిగో కుక్కర్ అనేది పెట్టేసి పాలకైతే రెడీ చేసేసాను. ఆనపకాయని నూపిండి కూర, దాంతోపాటుగా గోంగూర పచ్చడిని ఎమ్మి ఎమ్మిగా అయితే ఇక్కడ చేస్తున్నాను, దాన్నే షేర్ చేస్తున్నానండి. ఇక మార్నింగ్ రొటీన్లోకి అయితే వెళ్ళిపోదాం. లంచ్ బాక్స్ల ప్రిపరేషన్లోకి ఈరోజు చేసే ఈ ఐటమ్స్ కూడా చాలా వరకు కూడా మనకి కాల్షియం పిల్లలకి అందుతుందనే చెప్పాలి. చాలామంది పాలు పెరుగు తింటే కాల్షియం వెళ్తుంది అంటారు, కానీ నువ్వులకి వచ్చే కాల్షియంతో పోల్చుకుంటే అసలు ఇంకా ఎటువంటి కాల్షియం ట్యాబ్లెట్లు కూడా అదనంగా ఇవ్వాల్సిన అవసరం లేదండి. అంత కాల్షియం అయితే మనకి నువ్వుల ద్వారా లేదా నువ్వు ద్వారా అయితే వస్తుంది. ఇంకా గోంగూర పచ్చడి చెప్పాను కదండి, వాటి కోసం ఆకుల్ని ముందు రోజే అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. వాటిని అయితే వాటర్లో ఒకసారి కడిగేసి ఇలా అయితే వాటర్ దిగిపోవడానికి బౌల్స్లో అయితే వేసేసుకున్నానండి. ఎందుకు తడిపింది వెంటనే చేశారని మీరు అనుకోవచ్చు, ఇది మాకు తొందరగా అయితే అయిపోతుందండి. గోంగూర పచ్చడి ఎక్కువ రోజులు నిలవక్కర్లేదు. మామూలు ఎక్కువ రోజులు మనకు నిలవ కావాలంటే మనం ఎండబెట్టుకునే ఆకుని ముందు రోజు అంతా వాటర్ క్లీన్ చేసుకుని ఎండబెట్టుకునే ఆకుని అయితే చేసుకోవచ్చు. ఇంకా నువ్వుపప్పు పొడి అనేది చేస్తున్నాను కదండి, ఆ నువ్వుల పొడి కోసం అయితే ఈ విధంగా అయితే తెల్ల నువ్వులు అయితే దొరుకుతాయండి. ఇవైతే బాగుంటాయి. అంటే కొద్దిగా మనకి రంగు మారేవి, అంటే కొద్దిగా ఆ కలర్ చేంజ్ కాఫీ పొడి కలర్లో కూడా మనకి నువ్వులు అనేవి వస్తాయి. ఏ రకం నువ్వులైనా కూడా మనకి మంచివేనండి. అంటే ఇది కొంచెం చూడడానికి బాగుంటుంది, పిల్లలు తింటారనే ఉద్దేశంతో నేనైతే ఈ నువ్వులు అయితే తెచ్చుకుంటాను.
ఇంకా ఈ నువ్వుపప్పునైతే కొద్దిగా అయితే మనం వితౌట్ ఆయిల్ అయితే ఇలా వేయించుకుని మనం ఇది కూరల్లోకి పొడి కిందే కాదండి, చక్కగా అన్నంలో కూడా పిల్లలకి చక్కగా వేడి వేడి నెయ్యి వేసి పెట్టాము అంటే మాత్రం చాలా టేస్టీతో పాటు చెప్పాం కదండి మనకి కాల్షియం అనేది చాలా వరకు వస్తుంది. కాకపోతే నువ్వులు అనేవి కొద్దిగా చప్పగా ఉంటాయి కాబట్టి నువ్వుపప్పులోకి కొద్దిగా కారంగా అయితే మాత్రం మిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అంటే మీ కారానికి తగ్గట్టు వేసుకున్నా కొద్దిగా కారంగా కావాలి అనుకుంటే, అంటే పొళ్ళు మనకి కారంగా ఉంటేనే బాగుంటాయి కదా, అందుకనే నేను కొద్దిగా మిరపకాయలు అనేవి ఇదిగోండి ఫ్రై అయితే చేశాను. చూసారా, మధ్యలోకి ఇలా విరుపుతుంటే మిరపకాయలు విరుగుతున్నాయి కదా, ఆవితో పాటుగా కొద్దిగా మనకి ఈ నువ్వులు కలర్ మారే వరకు వేయించి ఈ విధంగా చల్లారి పెట్టుకోవడానికి పక్కన అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆనపకాయ నువ్వుపిండి, బీరకాయ నువ్వుపిండి ఏదైనా కూడా మనం దీన్ని అదే అదేవిధంగా చెప్పాం కదండి, ఏ కూర లేకపోయినా చక్కగా నువ్వుల పొడిని కూడా వేసుకుని మనం అన్నంలో అయితే హ్యాపీగా తినేయచ్చండి. ఇంకా గోంగూర పచ్చడికి కావాల్సిన పోపుని అయితే నేను ఇక్కడ ఫ్రై అనేది చేస్తున్నాను. నేమైతే ఈ విధంగానే చేస్తామండి, గోంగూర పచ్చళ్ళు వేరే ఏది వెయ్యను. ఆవాలు, మెంతులు కొద్దిగా ఇందాక చెప్పాను కదా, మిరపకాయతో పాటుగా ఇంగువ ఈ విధంగా అయితే వేసి ఫ్రై అనేది చేస్తున్నాను. ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను దీన్ని. ఇది మంచి కమ్మటి వాసన వస్తుందండి. ఈ విధంగా వచ్చి మనకి మెంతులు అనేవి కొద్దిగా ఎరుపు రంగులోకి మారుతూ ఉండగా మాత్రం పోపు అనేది వేగిపోయింది అనుకుని మనకి తీసేసుకొని చల్లారి పెట్టుకుని వీటిని అయితే మనం మెత్తగా మిక్సీలో అయితే పొడి చేసేసుకోవాలి. ఇదిగో ఇంకొక ప్లేట్లోకి అయితే ఈ విధంగా గోంగూర పచ్చడికి కావాల్సిన పోపు, అలాగే ఇందాక నేను వేయించుకున్న నువ్వుపప్పులు, ఈ రెండింటిని కూడా ఇలా చల్లారి పెట్టుకోవడానికి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా అదే ఆయిల్లో, అంటే ఇందాక నేను పోపు వేయించుకున్న ఆయిల్లోనే గోంగూరను కూడా కొద్దిగా తడిగా ఉండడం వల్ల మాత్రం, అంటే ఇప్పటికిప్పుడు నేను తడిపి నేను ఆరబెట్టుకుంది కాబట్టి ఈ విధంగా ముద్దగా వచ్చిందండి. మనం ఆరబెట్టుకుని గోంగూరను చేసుకుంటే పొడి పొడిగా చాలా చక్కగా అయితే వస్తుంది. ఇంకా ఎక్కడి వస్తువులు అక్కడికి మనకి అలవాటే కదండి, వెంటనే అలా పరుచుకోవడం కాకుండా అన్నీ క్లీన్ చేసి అన్నీ పెట్టేసుకున్నాను. గిన్నెలు కూడా చాలా తక్కువగా ఎలా వాడుకోవాలి అనేది, అంటే నేను వంట చేస్తున్నప్పుడు గిన్నెలు కూడా చాలా తక్కువ తక్కువగా మనకి ఎక్కువ పాత్రలు అయిపోకుండా ఏ విధంగా చేసుకోవచ్చు అనేవి వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా కట్ట అందరు కట్ చేసిన ఆనపకాయని కుక్కర్లో అయితే పెట్టాను కదా, ఈ విధంగా వాడేసానండి వాటర్ పోవడానికి. ఇంకా ఈరోజు కొద్దిగా హెల్తీగా ఉండాలి, ఎప్పుడు నార్మల్ ఇడ్లీలేనా అని చెప్పి ఈరోజు నేను ఆ వేసిన ఇడ్లీల్లో మనకి క్యారెట్ అనేది ఉంటుంది కండి, దాని తురుముతో పాటుగా అక్కడక్కడ గ్రీనరీగా అంటే కొద్దిగా గ్రీన్ కలర్లో పిల్లలకి చూడడానికి బాగుండేటట్టుగా కొత్తిమీరని అయితే యాడ్ చేసే విధంగా ఇడ్లీ కుక్కర్ని అయితే ఆన్ చేసేసాను. ఇంకా చల్లారిన ఆనపకాయ ముక్కలకైతే పోపు, మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్రని అయితే వేసానండి. వేసి దానిలోనే ఆనపకాయని వేసేసి పైన నువ్వు పొడి, అదేవిధంగా కొద్దిగా సాల్ట్ వేసేసి కూర అయితే కంప్లీట్ చేసేసాను. ఇంక ఇదిగో విడి ఉడికిన ఇడ్లీలను అయితే చూసారు కదండి, టిఫిన్ కింద అయితే వాళ్ళకి ఈ విధంగా రెడీ చేసి గోంగూర పచ్చడిని కూడా రుబ్బేసి పిల్లలకి లంచ్ బాక్స్లను అయితే ఇచ్చేసాను. ఇంకా ఇంత హడావిడిలో కూడా నేను చేసిన, అంటే నేను ఇక్కడ రెండు అయితే రుబ్బాను కదండి, అయినా కూడా ఇగో చిన్న పసుపు మరకలు తప్ప నాకు ఎప్పుడు కూడా నీట్గానే ఉంటుందండి. అంటే చెప్పాను కదా, ఎప్పటి పని అప్పుడు కిచెన్లో చేసేసుకుంటాను. ఈ పసుపు మరకలు కూడా ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను రెండు మూడు వీడియోస్లో చెప్పానండి, ఎలా లిక్విడ్ని తయారు చేసుకుని ఈ విధంగానే తుడుచుకుంటానని. సో ఇప్పుడు ఈరోజు వీడియోలో అయితే మనకి వచ్చే varalakshmi vratham ఎక్కువ రోజులు లేదు కదండి. మనకి ఈ పౌర్ణమి ఇరవై ఒకటో తారీఖు గురు పౌర్ణిమ వెళ్ళింది అంటే ఇంకొక పదిహేను రోజుల్లో అమావాస్య తర్వాత మనకి ఆ శ్రావణ మాసం వచ్చే వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు మనం మొదలు పెట్టామంటే ఇంకా పరుగులు ఉరుకులుగానే ఉంటుంది. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే పరిగెట్టాల్సిందే. అలాంటి పరుగులు అవసరం లేకుండా ఇక్కడ నేను ఒక వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నది కొన్ని మంచి పాయింట్స్ని అయితే షేర్ చేస్తున్నానండి. దాన్ని ఒక్కసారి అయితే అంటే యాజ్ it ఈజ్గా ఈ విధంగా కానీ మనం ప్రిపేర్ చేసుకుని రెడీ చేసుకున్నామా varalakshmi vrathaaనికి ఏ టు జెడ్ అంటాం కదండి, అవన్నీ కూడా మనం ఏది మర్చిపోకుండా అందుబాటులో ఉంటుంది. ఒకసారి దాన్ని అయితే చూసేద్దాం. ఓం శ్రీమాత్రే నమః. మనకి varalakshmi vrathaaనికి కావాల్సిన సామాగ్రి అండి. ముఖ్యంగా మనం ఏది మొదలుపెట్టినా పసుపు కుంకాలతోనే మొదలు పెడతాం. చాలా మంచి శుభసూచకం కాబట్టి మొట్టమొదటిగా పసుపు కుంకుమ అనేది ఇక్కడ రాస్తున్నానండి. ఇక్కడ రాసే ప్రతిదీ కూడా మనకి అవసరమైందేనండి, అందుకనే స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. అన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయి. చివరికి మనం పిండి వంటలతో సహా ఏం రెడీ చేసుకోవచ్చు, ఏమేమి ముత్తైదుకి ఇచ్చే ముఖ్యమైన వస్తువులు అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేశాను. సో ఇప్పుడు మనకి పసుపు కుంకుమ మొట్టమొదట రాసుకున్న తర్వాత అమ్మవారికి ఆసనం అనేది మనం ఇవ్వాలి కదండి. ఆ అమ్మవారి ఆసనానికి పీట, ఇంకా పూజకి అక్షింతలు. ముఖ్యంగా మనం పూజలో పంచామృతాలు, ఏ పూజ అంటే మనకి వినాయకుని పూజ అయినా అమ్మవారి పూజ అయినా పంచామృతాలు. ఆ పంచామృతాల్లోనే మనకి ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర అంటే పానకము, పంచదారనండి. ఈ రెండింటిని కలిపితే మనకి చక్కెర అంటారు. వీటినైతే ఖచ్చితంగా పంచామృతాల కింద మనం రెడీ అయితే చేసుకోవాలి. ఇంకా శుద్ధ జలము అంటే మనకి పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం చేసిన తరువాత మనం అమ్మవారిని మంచినీళ్ళతో అయితే మళ్ళీ క్లీన్ అయితే చేసుకుంటాం కదండి. దానికోసం అంటే సపరేట్గా పాత్రను అయితే పెట్టుకోవాలండి శుద్ధ జలము. అందుకే ఇక్కడ నేను మంచినీరు అని చెప్పి అర్థమయ్యేటట్టుగా అయితే ఇక్కడ రాశాను. తరువాత ఒక మంచి బట్టను కూడా దగ్గర పెట్టుకోవాలండి. ఇక అమ్మవారికి ఇచ్చే వస్త్రం కోసం అమ్మవారికి చీర, జాకెట్టు, అదేవిధంగా పూజలో యజ్ఞోపవీతం, గంధము అంటే మంచి చందనం, పువ్వులు అన్ని రకాలు అంటే మనకి మార్కెట్లో దొరికే చామంతి, గులాబీ, మల్లె, ఇంకా ఇంట్లో పూసే మందారాలు అయితే చెప్పిన ఎక్కర్లేదండి. ఎర్ర పువ్వులు అయితే అమ్మవారికి చాలా ఇష్టమట. ఇలాంటి మందారాలు ఏవైనా కూడా మన దగ్గర ఉంటే ఇలా అన్ని రకాల పూజకు సంబంధించిన పువ్వులు అన్నింటినీ కూడా మనం అమ్మవారి పూజలో రెడీ అయితే చేసుకోవచ్చు.
ఇంకొకసారి మొత్తం అంతా ఇందులో మీరు నేను ఏదైనా మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయచ్చండి. ఇంకా మనం అమ్మవారికి వేసే ప్రత్యేకమైన ధూపం అనేది ఉంటాయి కదండి. అంటే అది సాంబ్రాణి కావచ్చు, సాంబ్రాణి స్టిక్స్ కావచ్చు, దశాంగం కావచ్చు, గుగ్గిలం కావచ్చు, ఏదైనా కూడా అగరబత్తులు లేదా ఆవు పిడకలతో కూడా మనం వేస్తూ ఉంటాం కదా. ఇలా మనం అమ్మవారికి సంబంధించిన ధూపానికి సంబంధించిన ఏవైనా కూడా మనం రెడీ అయితే చేసుకోవచ్చండి. ఇంకా ధూపం తర్వాత మనకి దీపం. ఈ దీపారాధన కోసం మనం కుందులు, అలాగే కుందుల్లో మనం ఒత్తులు అనేవి వేసుకోవాలి కదా. ఆ ఒత్తులు ఆ ఒత్తులు తడపడానికి ఆవు నెయ్యి, ముఖ్యంగా లక్ష్మీదేవి పూజలకైతే మాత్రం ఖచ్చితంగా ఆవు నెయ్యి పెట్టుకుని మనం దీపారాధన కనీసం రెండు కుందుల్లో ఆవు నెయ్యి అనేది వేసుకోవడం అనేది చాలా చాలా మంచిదండి. కాబట్టి కుందులు, ఒత్తులు, ఆవు నెయ్యిని అయితే సిద్ధం చేసుకోవాలి. ఇంకా నైవేద్యం తొమ్మిది రకాల పిండి వంటలు మనం శక్తి కొలది అయితే మనం పెట్టుకోవచ్చండి. అంటే చాలామంది ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది తొమ్మిది అనేది చాలా విశిష్టమైంది కాబట్టి తొమ్మిది రకాల పిండి వంటలతో మనం ముఖ్యంగా varalakshmi vratham తొమ్మిది రకాల నైవేద్యం పెడతాం. లేదంటే శక్తి కొలది ఉన్నవాళ్ళు ఎన్ని రకాలైనా పెట్టుకోండి. కానీ ముఖ్యంగా మనకి పానకం, వడపప్పు, చనివిడి అనేది మాత్రం అమ్మవారి పూజలో ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన నైవేద్యం. కాబట్టి ఈ మూడింటిని మాత్రం మిస్ చేసుకోకుండా మనం పానకం, వడపప్పు, చనివిడి కూడా చేసుకుని తొమ్మిది రకాల పిండి వంటల్ని కూడా రెడీ అయితే చేసుకుందామండి. ఇంకా నైవేద్యం తర్వాత మనకి అమ్మవారికి ఇచ్చే తాంబూలం. ఈ తాంబూలంని సిద్ధం చేసుకోవటానికైతే వక్కలు కానీ, వక్క పొడి కానీ, లేదంటే తమలపాకులు, ఇవన్నిటిని అంటే మనకి వక్కలు దొరికితే ఖచ్చితంగా వక్కలు పెట్టుకోవడమే మంచిదండి. ఇప్పటి రోజుల్లో వక్కలు కొనుక్కోలేక లేదా దొరకలేదో మనం వక్క పొడి ప్యాకెట్లు, వాటికి తాంబూలాలను తమలపాకులు అనేవి మనం అమ్మవారికి ఇవ్వాలి. కాబట్టి ఈ తాంబూలం నిమిత్తం ఈ మూడు వాటిని అయితే మనం రెడీ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, మా ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తున్న ఇవన్నీ కూడా మనం యాజ్ టీజ్గా కానీ ఫాలో అయితే మాత్రం ఏది మిస్ అవ్వకుండానే మనం అమ్మవారి పూజకి పరుగులు పెట్టుకోకుండా అయితే మాత్రం మనం చాలా ప్రశాంతంగా చేసుకుంటాము అన్న ఉద్దేశంతోనే షేర్ చేస్తున్నానండి. ఈరోజు నేను ఇది రాసుకున్నాను, అందుకనే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇక తరువాత నీరాజనం. ఈ నీరాజనంలో మనకి కర్పూరం బిళ్ళలు అనేవి పెట్టుకుని అగ్గిపెట్టెని వెతుక్కుంటూ ఉంటాం మళ్ళీ, కాబట్టి దగ్గరగానే అగ్గిపెట్టెని కూడా పెట్టేసుకోవడం మంచిది. ఇక నీరాజనం తర్వాత మంత్రపుష్పం. అంటే నీరాజన సమయంలో మంగళహారతి పాటను కూడా ఏదైనా రెడీ చేసుకుంటే బాగుంటుందండి. అంటే మనకి ఏదొస్తే అది అమ్మవారికి ఖచ్చితంగా ఏదో మనం గొంతుతో అందంగానే పాడాలి ఇలాగే, కానీ తప్పు లేకుండా అమ్మవారి ముందు రెండు లైన్లైనా పాడడానికి మనం ప్రయత్నించడం చాలా మంచిదండి. ఇక మంత్రపుష్పంలో మనం అమ్మవారికి ఇవ్వాల్సిన చిల్లర పైసలు, అలాగే పట్టుకోవాల్సిన పువ్వులు, అక్షింతలు. అంటే మనం పువ్వులన్నీ పెట్టుకున్నాం అనుకోండి, ఇదిగో మంత్రపుష్పానికి ఇవి, పూజకి ఇవి అని చెప్పి ముందుగా మనం రెడీ చేసుకుంటాం కాబట్టి ఇంత డీటెయిల్గా అయితే రాస్తున్నానండి. ఇక ఆత్మప్రదక్షిణ నమస్కారం అని చెప్పి చేస్తాం కదా, వాటికి కూడా అక్షింతలు అనేవి దగ్గర అయితే పెట్టుకోవాలి.
ఆత్మప్రదక్షిణ నమస్కారం తర్వాత మనం అమ్మవారికి చేసే పూజలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ, లేదు మనం చేయాల్సిన వాటిలో ఏదైనా మర్చిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇలా పూజ అనంతరం అంటే పూజ మొత్తం అయిన తర్వాత అమ్మవారికి అపరాధ క్షమాపణ నమస్కారం అనేది చెప్పుకోవాలండి. కాబట్టి ఆ అపరాధ క్షమాపణ నమస్కారం కోసం కూడా కొద్దిగా అక్షింతలను తీసుకుని, అమ్మ తల్లి నేను ఏదైనా చేసిన పూజలో తప్పులు ఏదైనా ఉంటే దోషాలున్నా కూడా మన్నించి తల్లి అని అక్షింతలు అమ్మవారి మీద వేసి చంపలు మనం అటు ఇటు ఇలా అనుకుని మనం అమ్మవారికి క్షమాపణ నమస్కారం చెప్పుకుంటాం కదండి. వాటికి కూడా కొద్దిగా అక్షింతలు, ఎందుకంటే ఎక్కడెక్కడ మనకి అక్షింతలు అవసరం వస్తున్నాయని చూసుకుని దానికి సరిపడా మనం చేసుకుంటామని ఇక్కడ డీటెయిల్గా విడివిడిగా అయితే రాశానండి. ఇంకా వివిధ ఉపచారాలు అంటే మనకి ఇంకా ఈ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి వివిధ ఉపచారాలు చేస్తాం. వాటిలో ఇందాక చెప్పినట్టుగానే ఒక పాట అంటే మనకి ఏదైనా మంగళహారతికి వస్తే పాట కానీ, లేదా ఏదైనా అమ్మవారి కీర్తన కానీ, డ్యాన్స్ నృత్యం వచ్చిన వాళ్ళు ఎవరైనా నృత్యం చేయొచ్చు, లేదా చిన్నపిల్లలు మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే చక్కగా వాళ్ళ చేత అమ్మవారి ముందు నృత్యం చేయించవచ్చు. అలాగే మన ఇంట్లో ఏనుగులు అవి ఉంటాయి కదండి, అమ్మవారిని అశ్వం మీద గజం మీద ఇవన్నీ కూడా ఊరేగిస్తున్నట్టు అమ్మవారి ముందర మనం చేస్తున్న పూజలో వీటిని పెట్టుకోవచ్చు. ఛత్రం అంటే మనం గొడుగు ఇవ్వచ్చు అమ్మవారికి, చామరం వీజచ్చు. ఇవన్నీ కూడా మనం వివిధ ఉపచారాలు అమ్మవారికి అయితే చేసుకోవాలి. ఇక ఉద్వాసన అనేది మేమైతే చెప్పమండి, ఎందుకంటే అమ్మవారు కలకాలం నిత్యం మన ఇంట్లోనే ఉండాలి, తిష్ట వేసుకుని కూర్చోవాలి అని అనుకుంటాం కాబట్టి మేము ఎప్పుడూ అమ్మవారికి ఉద్వాసన అని మాత్రం చెప్పమండి. అమ్మ చిన్నతనం నుంచి ఇలాగే నేర్పింది. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత మనం సమకూర్చుకోవలసిన కొన్ని సామాన్లు ఉంటాయి కదండి, వాటిని ఒక్కసారి చూద్దాం. అంటే ఏమేమి మనం పూజలో సమకూర్చుకోవాలనేవి ఇది పెట్టుకున్నాము అంటే కానీ మనం హ్యాపీగా మనకి పూజ అనేది నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు. అదొక్కసారి చూద్దామండి. అమ్మవారికి ఆసనం కింద పీటలు, ఎత్తైన బల్లెలు, పూజలో చాపలు, బ్యాక్గ్రౌండ్ ఏదైనా మనం డెకరేషన్ చేసుకోవాలంటే ఆ ఐటమ్స్, ప్లాస్టిక్ దండలు అంటే డెకరేషన్ చెప్పాం కదండి, లేదా బ్యాక్ సైడ్ ఏదైనా ఉంటే కర్టెన్స్, పువ్వులు, అరటి చెట్లు, లైటింగ్స్, మామిడి తోరణాలు, గుమ్మానికి దేవుడి గదికి అమ్మవారి అలంకరణ దగ్గర ఆకులు, ఇంకా కలశ స్థాపనకు చెంబు, అది వెండి లేదా ఇత్తడి లేదా రాగి లేదా అష్టలక్ష్మి చెంబు ఉంటే అష్టలక్ష్మి చెంబు పెట్టుకుని అందులో కొద్దిగా మంచినీరు, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, జవ్వాది ఇవన్నిట్లో కూడా ఈ చెంబులో వేసి మామిడి కొమ్మలు లేదా తమలపాకుల్ని మనం ఇందులో వేసుకుని కొబ్బరికాయకు పసుపు రాసి బొట్టు పెట్టి పైన బ్లౌజ్ పీస్ పెట్టి దానిపైన ఒక పువ్వును పెట్టాలి. అలాగే తొమ్మిది పద్మాలు అనేవి మేము వేస్తామండి ఆ ఆసనంపై. అష్టలక్ష్మి పద్మం లేదా అష్టల పద్మ అష్టదళ పద్మం అంటే మేము తొమ్మిది పద్మాలు అనేవి వేస్తాం. ఆనవాయితీ ఉన్న వాళ్ళు వేసుకుని అష్టదళ పద్మం కానీ వేసుకుని ముగ్గు కింద వేసి అందులో అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి.
ఒక పళ్ళెంలో బియ్యం పోసుకుని ఆ బియ్యంపై పసుపు కుంకుమ వేసి ఆ బియ్యం పళ్ళెంలో ఈ కలశాన్ని కొద్దిగా తమలపాకుపై వేసుకుని ప్రతిష్ఠించాలి. ఇక దీపారాధనకి కుందులలో అంటే మనకి ప్రతిష్టాపన అయ్యాక దీపారాధన కుందుల్లో స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి వత్తులు వేసి అగరబత్తి లేదా ఏకహారతితో వెలిగించాలి. షోడశోపచారాలుని అమ్మకి చేసి అమ్మకు అష్టోత్తరాలు సహస్రనామావళి చదువుకుని ధూప దీప నైవేద్యాలను ఇచ్చాక తోరము ఆనవాయితీ ఉంటే ఆ ఆనవాయితీ గలవారు తొమ్మిది పోగుల దారానికి తొమ్మిది ముడులు వేసుకుని ఆ తోరానికి కూడా మనం పూజ చేసుకుని కుడి చేతికి ఆ తోరాన్ని కట్టుకోవాలి. ఇక నైవేద్యం సమర్పించి చారుమతీదేవి కథతో కూడిన వరలక్ష్మి వ్రత కథను చదువుకుని కథ అక్షింతలను మనం వేసుకుని మన పిల్లలకి వేసి భర్త కాళ్ళకు కూడా దండం పెట్టి అక్షింతలను మనం వేయించుకోవాలి. ఇలా అన్ని ఉపచారాలు అమ్మకి చేసుకుని తృప్తిగా ఇంటిలిపాది షడ్రసోపేతమైన భోజనాన్ని తినాలి. సాయం సంధ్య వేళ మళ్ళీ తిరిగి అమ్మవారికి దీపారాధన చేసి పూజ చేసి అష్టోత్తరం, ఒకవేళ ఓపిక ఉంటే లలితా సహస్రం కూడా చదువుకుని ముత్తైదువులకు వాయనాన్ని ఇవ్వాలి. ఆ ముత్తైదువులకు వాయనాల్లో శక్తి కొలది శనగలు, జాకెట్ ముక్క, తాంబూలం, తమలపాకులు, వక్క, పసుపు, కుంకుమ, దక్షిణ, గాజులు ఇవ్వాలండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది అందులోనే రిటర్న్ గిఫ్ట్స్ అనేవి, అంటే ఇది వాళ్ళ ఇష్ట ప్రకారం, ఇది ఖచ్చితంగా పెట్టాలని లేదండి, వాళ్ళ స్తోమత కొలది పెట్టుకోవాల్సినవి ఏమైనా ఉంటే రిటర్న్ గిఫ్ట్స్ని కూడా మనం ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా కానీ మనం తయారు చేసుకుంటే మనం varalakshmi vratham రోజు హడావిడి పడాల్సిన అవసరం అనేది అసలు ఉండదండి. ఇంకా ముఖ్యంగా చేయకూడనివి కొన్ని చూద్దామండి. వంటలు, పిండి వంటల్లో వెల్లుల్లి ఉల్లి తినరాదు. స్త్రీలు వేకువనే నిద్రలేచి ఇంటి పనులు చేసుకుని తలంటి పోసుకోవాలి. అంటే నూనెను మాత్రం తలకి రాసుకోకూడదు. ఆడవారు ఎప్పుడూ రోజంతా ఆనందంగా నవ్వుతూనే ఉండాలి. అసలు కన్నీరు అనేది పెట్టుకోకూడదండి. ముఖ్యంగా నార్మల్ రోజుల్లోనే మన శుక్రవారం మంగళవారాల్లో ఆడవారు కన్నీరు పెట్టకూడదంటారు. ఇక varalakshmi vratham రోజున మనం పరిహాసానికైనా కూడా కన్నీరు అనేది తెచ్చుకోకూడదు. ఇక తర్వాత గడపలకు నిండుగా పసుపు కుంకాలు పిండితోనూ పసుపు కుంకాలతోనూ లక్ష్మీ స్వరూపంగా గడపను భావించి పూజించాలి. పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఇంకా వీధి గుమ్మం ముందు ముగ్గును ఖచ్చితంగా వేయాలి. గదులను తుడవాలి. పగలు పడుకోరాదు. లక్ష్మీనామంతో సాయం సంధ్యా వేళలో ఖచ్చితంగా దీపం పెట్టి దీపకాంతులతో ఇంటిని నిండుగా ఉండేట్లుగా చూడాలి. సాధ్యమైనంత వరకు పిల్లలను, అందులోనూ ఆడపిల్లలనైతే అస్సలు తిట్టకూడదండి. ఇలా చేస్తే సిరి అంటే శ్రీ మహాలక్ష్మికి ఆగ్రహం వస్తుంది. ఇక చిల్లరను అంటే మనకి కాయిన్స్ ఉంటాయి కదండి, ఆ చిల్లరను సౌండ్ చేయరాదు. ఇంకా మనం ముఖ్యంగా varalakshmi vratham అంటే తొమ్మిది అంటే నవవిధ ప్రసాదాలను అయితే నైవేద్యంగా పెడుతూ ఉంటాం. అంటే నేను ఇక్కడ చూపిస్తున్నవి యాజ్ టీజ్గా ఇవే పెట్టాలని కాదండి, కొంతగా అవగాహన వస్తుంది అని నేనైతే ఈ విధంగా రాసుకున్నాను. ఇంకా వీటికి మీరు ఏవైనా జోడించి అంటే మీకు ఏమైనా ఆనవాయితీ ఉన్నా లేదా ఇంకా ఏదైనా ప్రసాదాలు కానీ మీకు తెలిసినా కూడా మనం పెట్టుకోవచ్చండి. వాటిలో కొన్ని అయితే నేను ఇక్కడ రాశాను. పులిహోర, చక్కెర పొంగలి, బూరెలు, దద్దోజనం అంటే పెరుగన్నం, క్షీరాన్నం, కట్టు పొంగలి, సుండల్ అంటే శనగల ప్రసాదం, తెల్ల శనగలు ఉంటాయి కదండి, వాటిని నానబెట్టి పెడతాం. పోపు వేసి మనం శనగల ప్రసాదాన్ని పెట్టుకోవచ్చు. తర్వాత రవ్వ అప్పాలు, గారెలు, అవి మినపప్పువి అల్లం వేసినవి, ఇలా మినపగారెలు. ఏదైనా కూడా అమ్మవారికి ఈ తొమ్మిది రకాలతో కూడిన ప్రసాదాన్ని నైవేద్యంగా అయితే పెట్టుకోవాలి. ఇంకా పూజకు కావాల్సిన వస్తువులు ఇందాక మనం చూసాం కదండి, వాటిని అమర్చుకోవడానికి ఇంకొన్ని పదార్థాలు కావాల్సి వస్తాయి కదా, వాటితో పాటు ఇక్కడ మనం పెట్టుకుందాం. పసుపు, కుంకుమ, అక్షింతలు అవి కలపడానికి బియ్యం, ఆవు నెయ్యి, గంధం, జవ్వాది పౌడర్, పూజకు దీపపు కుందులు రెండు లేదా నాలుగు, ఎవరికి ఎలా అలవాటున్నా లేదా ఎవరికి ఎన్ని ఉంటే అన్ని. వినాయకుని పూజకి ప్రతిమ లేదా పసుపు వినాయకుణ్ణి చేసుకుని పెట్టుకోవాలి. మామిడి కొమ్మలు, తమలపాకులు, పువ్వులు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు మనం పెట్టుకోవచ్చు. వస్త్రం అంటే మనం పూజని వినాయకుని చేయటానికి కానీ అమ్మవారికి కానీ మనం వస్త్రం అని ఇస్తాం కదండి, దాని పత్తిని అయితే విడదీసుకుని పసుపు రాసి వస్త్రం కింద ఇవ్వాలి. ఇంకా యజ్ఞోపవీతం ఇచ్చేటప్పుడు అదే పత్తికి పసుపు కాకుండా కుంకుమ బొట్టును పెట్టుకుని తయారు చేసుకోవాలి. ఒక కలసంకు ఒక చెంబు అంటే కలస స్థాపన కోసం ఒక చెంబుని, ఉద్ధరిణిని, ప్లేటు, పంచపాత్ర వీటినైతే రెడీ చేసుకోవాలి. ఇంకా ఆ రోజు అంటే మనం varalakshmi vratham ఏ రోజు వచ్చిందో ఆ రోజు తిథి, వారం, నక్షత్రాన్ని చూడాలి. అంటే చెప్పుకోవడం కోసం మనం సంకల్పం చెప్పుకోవటానికి వీటన్నిటిని ఒక క్యాలెండర్ దగ్గర పెట్టుకోవాలి. అమ్మవారికి ఆసనం, పీటలు, బియ్యం నింపిన ప్లేటు, అలంకరణ సామాన్లు ఇందాక చెప్పుకున్నాం కదండి, అలాంటి కొన్ని అలంకరణ సామాన్లు దగ్గర పెట్టుకోవాలి. ఇక కాటుక, బొట్టు అంటే ఇది అమ్మవారిని రెడీ చేసుకునే అలవాటు ఉన్న అంటే కొంతమంది కలశ స్థాపన కొబ్బరికాయ కాకుండా అమ్మవారిని అలంకరణ అనేది చేసుకుంటారు. నేను కూడా చేస్తానండి. దానికోసం అయితే కాటుక, బొట్టు, ముక్కెర, జడ, పాపిడి బిళ్ళలు, చెవిరింగులు, గాజులు, నగలు, వడ్డాణం, అమ్మవారికి కట్టడానికి చీర, రవికే అంటే బ్లౌజ్ పీస్ అండి. ఇంకా అలంకరణకు ప్లాస్టిక్ లేదా ఒరిజినల్ పూలు, అంటే మనం బ్యాక్గ్రౌండ్ పెట్టుకోవాలి అంటే ప్లాస్టిక్ పెట్టుకున్నాం అనుకోండి, లేదంటే వేరే స్తోమత బట్టి ఒరిజినల్ పూలతో డెకరేషన్ చేసుకుంటే వాటి పువ్వులు. బ్యాక్ సైడ్ డెకరేషన్ ఐటమ్స్ ఇందాక చెప్పాం కదండి, బ్యాక్గ్రౌండ్ అయినా పెట్టుకోవాలి అనుకుంటే వాటికి సంబంధించిన ఐటమ్స్తో పాటు అరటి చెట్లు, అవి ప్లాస్టిక్ అయినా మన ఇష్టం. పూజలో మనం పూజ చేసుకోవడానికి అమ్మవారికి కాసులు, చిట్టి గాజులు, తామర గింజలు, వెండి పువ్వులు ఇలా పలు రకాలు.
పిండి వంటలు పానకం, చనివిడి, వడపప్పు, శనగలు, తాంబూలానికి ఆకులు, వక్కలు, నీరాజనంకు హారతి బిళ్ళలు, గంట, మంత్రపుష్పంకు చిల్లర, పువ్వులు, అక్షింతలు, తాంబూలానికి ముత్తైదువులకి ఇచ్చేవన్నీ కూడా మనం ఒక దగ్గర పెట్టుకోవాలి. వీటితో పాటుగా మనం కట్టుకోవటానికి కూడా చీరని, నగల్ని కూడా, అంటే మనం ఏమి రెడీ చేసుకుందాం అనుకుంటున్నామో అవన్నీ కూడా ఎదురుగుండా పెట్టుకోవాలండి. మీకు ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందరూ కూడా varalakshmi vratham ఫాలో అయ్యి దీన్ని పూజ బాగా చేసుకోవాలని కోరుకుంటూ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.